నమస్కారం, Sambha Shiva తెలుగు ఛానల్కి స్వాగతం. చనిపోయిన వ్యక్తి వస్త్రాలు, నగలు ధరించవచ్చా? ఈ భూమి మీద మనిషి ప్రాణంతో సహా ఏది శాశ్వతం కాదు. సమస్త జీవరాశులు ఏదో ఒకరోజు మరణించాల్సిందే. అయితే ఒక వ్యక్తి మరణానంతరం వారి జ్ఞాపకాలతో పాటు వారికి సంబంధించిన వస్తువులు మనతో ఉంటాయి. మరి వాటిని ఏం చేయాలి? ఇతరులు ఉపయోగించాలా? వాస్తు ప్రకారం చనిపోయిన వ్యక్తి ఆభరణాలను ఇతరులు ధరించకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఆ నగలను చనిపోయిన వ్యక్తి జ్ఞాపకంగా ఉంచుకోవచ్చని సూచిస్తున్నారు. అలా కాకుండా వాటిని ధరించడం వల్ల మరణించిన వ్యక్తి ఆత్మను ఆకర్షించినట్లు అవుతుందట. ఒకవేళ మరణానికి ముందు వారి ఆభరణాలను మీకు బహుమతిగా ఇచ్చి ఉంటే వాటిని ధరించవచ్చని చెబుతున్నారు. మరణించిన తర్వాత ఆభరణాలు అందితే వాటిని కరిగించి కొత్త డిజైన్ చేయించిన తర్వాత ధరించవచ్చని చెబుతున్నారు. చనిపోయిన వ్యక్తి వస్త్రాలు ఏం చేయాలి? చనిపోయిన వారి వస్త్రాలను గుర్తుగా తమ వద్ద ఉంచుకుంటారు కొందరు. వాటిని ధరించి వారు తమతోనే ఉన్నట్టు భావిస్తారు. అయితే వాస్తు ప్రకారం పొరపాటున కూడా చనిపోయిన వ్యక్తి దుస్తులను ఇతరులు ధరించకూడదు. ఎందుకంటే ఆ బట్టలు వారి ఆత్మలను ఆకర్షిస్తాయని, ప్రత్యేకించి మరణించిన వ్యక్తి దుస్తులను కుటుంబ సభ్యులు ధరిస్తే అది చెడు ప్రభావాలను కలిగిస్తుందని చెబుతున్నారు. అలా చేస్తే చనిపోయిన వ్యక్తి ఆత్మబంధాలను, అనుబంధాలను తెంచుకోలేక ఈ లోకంలోనే తిరుగుతూ ఉంటుందని చెబుతున్నారు. మరణించిన వారి వస్త్రాలు ధరిస్తే పితృదోషం బారిన పడవచ్చని కూడా అంటున్నారు. అందువల్ల చనిపోయిన వ్యక్తికి దగ్గరగా ఉన్న వ్యక్తులు ఆ దుస్తులను వాడకూడదట. తెలియని వ్యక్తులకు, బయటి వారికి బహుమతిగా ఇవ్వడం లేదా దానం చేయడం లాంటివి చేయవచ్చని అంటున్నారు. ఇతర వస్తువులను ఏం చేయాలి? మరణించిన వ్యక్తికి సంబంధించిన ఇతర వస్తువులను జ్ఞాపకంగా ఉంచుకోవచ్చు లేదా ఎవరికైనా విరాళంగా ఇవ్వవచ్చని పండితులు చెబుతున్నారు. అయితే పొరపాటున కూడా మరణించిన వ్యక్తి వాచ్ను ఇతరులు ధరించకూడదట. అలా చేయడం కూడా పితృదోషానికి కారణం కావచ్చట. దువ్వెన, షేవింగ్ కిట్, రోజు వారి వస్తువులు కూడా దానం చేయడం లేదా నాశనం చేయాలంటున్నారు మన పెద్దలు. వీటితో పాటు చనిపోయిన వారి జాతకాన్ని ఇంట్లో ఉంచకూడదని, దాన్ని ఆలయంలో ఉంచడం లేదా పవిత్ర నదిలో పడేయాలని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మరణించిన వారి ఆత్మకు విముక్తి లభిస్తుందట. ఇది ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.